మాజీ ముఖ్యమంత్రి కొణిజర్ల రోశయ్య విగ్రహ ఏర్పాటుకు ముఖ్యమంత్రి Revanth Reddy చొరవ చూపడంపై డాక్టర్ కొణిజేటి రోశయ్య మెమోరియల్ ఫోరం హర్షం వ్యక్తం చేసింది. జూలై నాలుగున Rosaiah జయంతి అధికారికంగా నిర్వహిస్తామని CM Revanth Reddy ప్రకటించడం సంతోషంగా ఉందన్నారు మెమోరియల్ ఫోరం సభ్యులు కామిశెట్టి అనిల్ కుమార్, రోశయ్య కుమారుడు శివసుబ్బారావు. రోశయ్య జ్ఞాపకార్థం అమీర్పేట్లోని నేచర్ క్యూర్ వైద్య కళాశాలకు రోశయ్య ప్రకృతి వైద్య కళాశాలగా పేరు పెట్టడం యావత్ వైశ్య జాతికి గర్వకారణమన్నారు Rosaiah family members.
Within no time, very short టైంలో రోశయ్య గారి కాంస్య విగ్రహం లకడికపూల్ సెంటర్లో పదకొండు అడుగుల ఫౌండ్ పెడస్టలు, తొమ్మిది అడుగుల విగ్రహం ఒక రెండు వందల యాభై గజాల స్థలంలో ఎంతో ఘనంగా జిహెచ్ఎంసీ వారితో ప్రభుత్వం ఏర్పాటు చేయించి రేపు ఇనాగ్రేషన్ చేస్తానికి ముఖ్యమంత్రి గారు రావడం, దాని తర్వాత రవీంద్ర భారతిలో ఒక గొప్ప సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ప్రకృతి చికిత్స చికిత్సాలయానికి ఇమీడియట్గా రోశయ్య గారి K Rosaiah గారి పేరు పెట్టడం జరిగింది. ఎంతో గర్వకారణం. ఇంత షార్ట్ టైంలో మాన్య ముఖ్యమంత్రి గారు, క్యాబినెట్ అందరూ కూడా ఒక చర్య తీసుకొని ఇంత ఫాస్ట్గా ఇంత గొప్పగా చేయడానికి నిజంగా మా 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 K Rosaiah Memorial ఫోరం తరఫున, వారి కుటుంబం తరఫున గొప్ప ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మన గౌరవనీయులు ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఆ రోజు వాగ్దానం చేసి ఏవి టైం తీసుకోకుండా ఇమీడియట్గా ఆ ప్రాజెక్ట్ని చేపట్టి లక్డికాపూల్ సెంటర్లో కాంస్య విగ్రహం ఏర్పాటు చేస్తూ, అలానే నేచర్ క్యూర్ హాస్పిటల్ కూడా పేరు మార్చారు. హృదయపూర్వకంగా నా తరపున, నా కుటుంబం తరపున Revanth Reddy గారికి, ప్రభుత్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.